Good morning friends, I'm Sharma from Best Lucktrade. ఇక్కడ మీకు బెస్ట్ లక్ ట్రేడ్లో అన్నీ ప్లాన్ చేసుకొని తీసుకుంటున్నటువంటి ట్రేడ్ బిట్ కాయిన్. బిట్ కాయిన్ 97,200 టార్గెట్ని పెట్టుకొని ఈ ట్రేడ్లోకి ఎంట్రీ తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను ఎలా ట్రేడ్ చేస్తాను అనేది మీకు తెలియడం కోసం ఈ ట్రేడ్ని మీకు చూపిస్తున్నాను. If you are interested and capability, మీ యొక్క ఆర్థిక నిపుణులతో సంప్రదించి నాతో పాటు మీరు కూడా ఈ ట్రేడ్లో ఫాలో అవ్వచ్చు friends. So friends, now it is giving, ఇప్పుడు నాకు 91 మైనస్ చూపిస్తోంది ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. నాకు వచ్చేసి ఇది 97,200 టార్గెట్. ఎంత మైనస్ చూపించినా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది కనుక ఇంకా కిందకి వెళ్తే నేను బై చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. నా టార్గెట్ వచ్చేసి ఆల్రెడీ మీకు చెప్పున్నాను 97,200. ఓకే, అలా వద్దు, 97 పెట్టుకుంటాను friends. $1,000 I need to want to get it. So యాక్చువల్గా ఫస్ట్ ట్రేడ్ మీకు అందరికీ తెలుసు, బెస్ట్ లక్ ట్రేడ్ ప్లాన్ చేసింది అంటే మినిమం $300 లేకుండా ట్రేడ్ నుంచి బయటికి రాదు, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఈ ట్రేడ్ గురించి పూర్తిగా విశ్లేషిస్తున్నాను, దయచేసి అందరూ ఫాలో అవ్వండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు నా ట్రేడ్స్ అన్నీ కూడా బెస్ట్ లక్ ట్రేడ్స్ అన్నీ ఫాలో అవుతున్నారు, వీడియోస్ చూస్తున్నారు, సక్సెస్ రేషియో ఎంతో తెలుసు. కాబట్టి మీరు క్యాపబిలిటీ ఉంటే ఈ ట్రేడ్ని ఫాలో అయ్యి మీరు కూడా ఫాలో అవ్వచ్చు, నాతో పాటు జర్నీ చేయవచ్చు. నేను రిక్వెస్ట్ చేసేది మీ ఫ్రెండ్స్ గ్రూపుల్లోనూ మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి నా సబ్స్క్రిప్షన్స్ని నా ఛానల్కి పెంచే విధంగా మీరు ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మరిన్ని చూపిస్తానని మీకు తెలియజేస్తానని, నాతో పాటు మిమ్మల్ని కూడా ప్రాఫిట్స్లోకి తీసుకెళ్ళి ఆ ట్రేడ్స్ నాతో పాటు మిమ్మల్ని కూడా చేయిస్తానని మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను, సబ్స్క్రిప్షన్స్ పెరగాలి. I need your valuable support in this regard, ఓకేనా? ఇప్పుడు 250 మైనస్ అయింది. ఇదే మీరు 250 మైనస్ పెట్టుకోవచ్చు కదా, షార్ట్ రేట్ తీయచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ నా టార్గెట్ is different. నా టార్గెట్ మోర్ దాన్ 500. అందువల్ల నేను ఈ ట్రేడ్లోకి ఎంట్రీ ఇచ్చాను. నాకు ఫండ్ కెపాసిటీ ఉన్నది, బాగా ఉన్నది. అందువల్ల ఇంకా కిందకి దిగితే మరొక లాట్ని నేను తీసుకోవడానికి ఆల్రెడీ కింద ప్లేస్ చేసి ఉంచాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇది ఆల్రెడీ 200-300 కింద 250 అబౌవ్ చూపించేసింది మైనస్. కాబట్టి ఇప్పుడు నేను నా యొక్క టార్గెట్ని మరింత పెంచుకుంటున్నాను friends. Yes, now I want to get my target where Yeah, more than 385. Okay, 335 వచ్చిందా? Okay, 1 minute. Yeah, this is my target. 400 above రాగానే టార్గెట్ని నేను ఎగ్జిట్ అయిపోతాను, మళ్ళీ బై ఆన్ డిప్స్ తీసుకుంటాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు నా ట్రేడ్స్ బాగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ప్రమోట్ చేసి నా ఛానల్ని ఇంప్రూవ్ అయ్యే విధంగా మీరు తోడ్పాటు అందించండి. మీకు మరిన్ని ట్రేడ్స్ అందించే విధంగా నేను కృషి చేస్తాను. ఓకేనా? Okay friends, bye. Me Sharma from Best Lucktrade.